గౌడ్ సాబ్ నీ టీ షర్ట్ బాగుంది.
లక్ష్మయ్య, లక్ష్మయ్య,
గౌడ్ సాబ్ నీ టీ షర్ట్ బాగుంది.
లక్ష్మయ్య, లక్ష్మయ్య.
ఏం గౌడ్ సాబ్ ఆ ఎల్లో టీ షర్ట్ వేసుకున్న ఆయన పేరు ఏం పేరు? ఆడా
లాస్ట్ ఆయన పేరు,
ఆ లాస్ట్ ఆయన ఎల్లో టీ షర్ట్ ఉంది కదా.
ఆయన పేరేంటి?
గౌడ్ సాబ్ నీ టీ షర్ట్ బాగుంది.
లక్ష్మయ్య, లక్ష్మయ్య, లక్ష్మయ్య.
లక్ష్మేనా?
ఆ,
మంచిది మంచిది లక్ష్మి, సంతోషం.
ఆ.
చెప్పు నీ పేరు ఏం పేరు?
చెప్పనా? లక్ష్మయ్య సార్ నాకు మంచిగా అనిపిస్తుంది.
నీ పేరు లక్ష్మి. ఆ ఎల్లో టీ షర్ట్ ఆయన పేరు ఏం పేరు?
కృష్ణ.
అక్కడక్కడ ఆ కొనకున్నాడు చూడు,
లాస్ట్ లాస్ట్ పసుపు పసుపు పసుపు.
నీ పేరేనే?
పసుపు పచ్చ ఉంది కదా. అవసరం లేదు, ఈయననే చెప్పమని ఏముంది, ఆయనకేమవుతుంది ఏమవుతుంది. సరే సరే మంచి. రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతారు ఒక్కొక్కరు? రోజు ఎన్ని చెట్లు, ఎన్ని చెట్ల గీస్తారు కళ్ళు? 15 చెట్లు గీస్తావా? పొద్దుగాల ఎన్ని, సాయంత్రం ఎన్ని? 15 15. ఆహా, బార్ 10. ఎంత వస్తుంది 15 చెట్ల కళ్ళు? ఎన్ని లీటర్లు వస్తుంది? ఎన్ని లీటర్లు వస్తుంది 15 చెట్ల? 40 45. కళ్ళు ఎంత, నీళ్ళు ఎంత? 45లా అంతేనా? గుర్తుపడతారా నువ్వు నీళ్ళు కలిపితే? అమ్మ హుషారు అయిండ్రు అయితే.